జై బోలో సీతామాతకు
జై. లక్ష్మణస్వామికి ఈ సందర్భంగా రామ మాడతో కూడినటువంటి ఒక హారాన్ని సమర్పిస్తారు. రామదాసు గారు రాముడికి కైంకర్యం చేసినందుకు గాను ఆయన 12 ఏళ్ల పాటు జైల్లో ఉండవలసి వచ్చింది. ఆ రోజుల్లో అబుల్ హసన్ తానీషా అనేటువంటి రాజు తన అనుమతి తీసుకోకుండా ఆ రామమాడ స్వామి మనకు దర్శింపజేస్తున్నారు. అంతా సేవించండి. ఆ రామమాడలో రాముడు ఆనాడు ఇచ్చినటువంటి మాడ అది. దానికి ఒకవైపున పట్టాభిషేకం గుర్తు, ఇంకోవైపు ఆంజనేయ స్వామి వారు ఉంటారు దాంట్లో. అది నాణాలు. ఆనాడు రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికై సాక్షాత్తుగా రామచంద్రమూర్తి తానీషా కల్లో కనిపించి ఆయనకు 10 లక్షల 6 లక్షల బంగారు నాణాలుగా ఇచ్చారట ఆయన.
6 లక్షల
ఆ బంగారు నాణాల్లో ఇక్కడ ఆ ఒక నాణ్యం అది ఉన్నది. ఆ నాణ్యమునకే ఒక గొలుసు అమర్చి దానిని మనకు లక్ష్మణస్వామికి కళ్యాణ సమయంలో అలంకరిస్తారు. రామమాడ అని పేరు. ఆనాటి రాముడు తానీషాకి ఇచ్చినటువంటి నాణాల్లో ఒక నాణం బంగారు నాణం. అది చాలా విశేషమైనటువంటిది. అంతా సేవించండి.
ఓం హిరణ్యరూపస్య హిరణ్య సంగ్రహపాన్నభాక్షేతు హిరణ్యవర్ణః హిరణ్యయాత్ పరియోనేర్నిషద్యా హిరణ్యదాదస్యన్నమస్మై.